రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. కర్మ సిద్ధాంతం వైదిక ఆస్ట్రాలజీ పరంగా చూసుకుంటే ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ ఇది నక్షత్రాల మీద దీని ప్రభావం అసలు ఏ విధంగా ఉంటుంది, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
కర్మ సిద్ధాంతం అనేది జనరల్గా అసలు ఎన్ని రకాలుగా ఉంటుంది, దాని ఎఫెక్ట్ అనేది ఒక్కొక్క నక్షత్రాల వారీగా కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అండి. కర్మ అనేటువంటిది ఎప్పుడూ కూడా మూడు రకాలుగా చెప్పబడి ఉంది నాగరాజు గారు. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. ఇక్కడ ఈ సంచిత కర్మ అంటే ఏంటి అంటే ప్రధానంగా మనము మనము అంటే అర్థం నేనని కాదు, ఎవరైనా కాదు, జీవరాశి, మానవుడు, లేకపోతే ఆ ప్రాణము అని చెప్పచ్చు. ఆ ఆత్మశక్తి ఏదైతే ఉందో అది పూర్వజన్మలో కానీ, ఆ ముందు పూర్వజన్మలో కానీ, ముందున్నటువంటి జన్మల్లో పాస్ట్ జన్మల్లో కానీ ఎప్పుడైనా సరే ఏదైనా పాపము చేసి ఉంటే అది ఎక్కడికి పోతుంది, అది వాళ్ళ అకౌంట్లో ఉంటుంది. అదే సంచిత కర్మ. దాని ఆధారంగానే ఇప్పుడు నేను ఈ యొక్క శరీరాన్ని ధరించాను, మీరు ఆ యొక్క శరీరాన్ని ధరించారు. మనకు వచ్చేటువంటి కష్టములు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఎనీథింగ్ అన్నీ కూడా సంచిత కర్మ వల్ల వచ్చేటువంటి రిఫ్లెక్షన్ అండి. మనం ఇప్పుడు ఏదైనా ఒక కష్టాన్ని ఆర్ సుఖాన్ని కూడా నాగరాజు గారు ఏ దేన్ని ఫేస్ చేస్తున్నా దానికి రిఫ్లెక్షన్ కానీ ఇక్కడ వస్తుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆ సంచిత కర్మ యొక్క ప్రాబ్లం వల్ల మనకి ఒక ఆకలి అనేటువంటి ఒక సమస్య వచ్చి పడిందండి. మనకి సమయానికి ఆహారం దొరకలేదు, ఆకలి అనేటువంటి సమస్య వచ్చి పడింది. సో ఇప్పుడు మీ ముందు మూడు నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. నెంబర్ వన్ ఏంటి అంటే ఎవరినైనా కొట్టి లాక్కుని తినచ్చు, యాచించి తీసుకోవచ్చు, ఎవరి దగ్గర తీసుకోవచ్చు. మూడవది దొంగతనం చేయొచ్చు, లేదా కష్టపడి సంపాదించుకుని తినచ్చు. సో మీ ఇప్పుడు మీరు ఏ కర్మ చేస్తారు అనేటువంటిది మీ విజ్ఞతకి, మీ బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది, మీరు పెరిగినటువంటి జీవన విధానం మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడు మీరు ఏదైతే డిసిజన్ తీసుకుంటారో అదే ప్రారబ్ధ కర్మ. ఆ తీసుకున్న నిర్ణయం బట్టి దానికి సంచిత కర్మకి రిజల్ట్గా వచ్చేటువంటిదే ఆగామి కర్మ. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది నాగరాజు గారు నా జీవితంలో దైవాన్ని మించి లేకపోతే నేను అనుకున్నది సాధించాలి అంటే నేను కష్టపడతానండి, నాకు నా మీద నమ్మకం ఉంది అంటూ ఉంటారు చూసారండి. ఇదంతా కూడా ప్రారబ్ధ కర్మ. ఎన్ని కష్టాలు వచ్చినా ఆ మనిషి ఎన్ని ఆకలి అనేటువంటిది, బాధ అనేటువంటిది వచ్చినా ధర్మాన్ని తప్పకుండా అక్కడే నిలబడి ఉన్నట్లయితే ఆ ప్రారబ్ధ కర్మనే పెరిగి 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 ఖచ్చితంగా ఆగామి కర్మలో వీళ్ళని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షిత అంటాం అందుకే. సో ఇక్కడ మన ఈ కర్మ అనేటువంటి దోషం ఉండడం వల్ల చిన్నపిల్లలు చాలామంది చూస్తే కళ్ళు లేకుండా, లేకపోతే మాటలు సరిగ్గా లేకుండా అంగవైకల్యంతో జన్మించడం ఇలాంటివి ఉంటాయి. కొంతమందికి యాక్సిడెంట్స్ అనేటువంటివి, కొన్ని రిలేషన్స్ అర్ధాంతరంగా ఆగిపోతాయి, దూరం అయిపోతాయి. కొంతమంది marital లైఫ్లో ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైం వరకు కలిసి ఉంటారు, తర్వాత షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో టక్కని విడిపోతారు సడన్గా. సో తర్వాత మరణము, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఇంటర్లింక్డ్ నాగరాజు గారు. అది ఏది జరుగుతోందన్నా రుణానుబంధ రూపేణా పశుపతే సుతాలయ ఏదైనా సరే ఈ కర్మ అనేటువంటిది ఉండడం వల్లే బేస్ పాయింట్. ఇక మన జ్యోతిష చక్రానికి కూడా కర్మనే బేస్ పాయింట్ అండి. కర్మ ఎంతవరకు ఉంటే ఏలినాటి శని కర్మదోషం అండి, శని కర్మకారకుడు, అష్టమ శని కర్మదోషం ఏదైనా సరే. సో ఇక్కడ నాగరాజు గారు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నక్షత్రాన్ని రీత్యా వారికి ఎలాంటి కర్మ ద్వారా ఎలాంటి కష్టాలు సంభవించబోతున్నాయి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ కర్మకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే ఏ దేవత ఆరాధన చేయడం వల్ల, ఏ దేవతా మంత్ర అనుష్ఠానం చేయడం వల్ల వాళ్ళకి ఆలోచనలు పుట్టకుండా ఉంటాయి, ఎలాంటి దాన ధర్మాలు చేయాలి, ఎలాంటి వాళ్లకు చేయాలి, ఇవన్నీ కూడా సంక్షిప్తంగా మనం మాట్లాడుకునేటువంటిది అండి ఇప్పుడంతా కూడా. సో ఇక్కడ నాగరాజు గారు సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మ అనేటువంటిది ప్రతి మానవుడికి, ప్రతి జీవరాశికి అండి, మీకు నాకే కాదు, ప్రతి జీవరాశి మనకు కంటి కనిపించే కుక్క కానీ ఎలుక కానీ అన్నిటికీ కూడా ఉంటాయి. ఏ కారణం లేకుండా అది ఆ జన్మ ఎత్తలేదు. సో ఈ కర్మానుభవము అనేటువంటిది ఖచ్చితంగా ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. సో ఇక్కడ రాశి పరంగా మనం తీసుకుంటే నాగరాజు గారు ఒక్కొక్క రాశికి కూడా ఒక్కొక్క గుణగణాలు ఉంటాయి, ఒక్కొక్క అధిపతి చెప్పబడ్డారు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఉంటాయి. ఈ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని ఎలా చెప్పడం జరుగుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అశ్విని నక్షత్రం తీసుకోండి. అక్కడ వాళ్ళకి మొన్న జరిగినటువంటి మార్చి ముప్పయో తారీఖు నుంచి శని అనేటువంటి ప్లానెట్ ఏలినాడు శని ఇవ్వడం జరుగుతుంది. అంటే కర్మకారకుడు అటాక్ ఎక్కడ జరిగింది అంటే పన్నెండవ స్థానం మీద జరిగింది. పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానం, డబ్బులు బాగా ఖర్చు అవ్వడం, కష్టం ఖర్చు అవ్వడం, ఎనర్జీ బాగా ఖర్చు అవ్వడం, కానీ రిజల్ట్స్ లేకపోవడం. సో ఇక్కడ వీళ్ళ కర్మ అనేటువంటిది ఎలా పనిచేస్తుంది అంటే వాళ్ళకు వచ్చే డబ్బులన్నీ కూడా వెళ్ళిపోవడం, నిలబడకపోవడం. చాలామంది డబ్బులు నిలబడట్లేదు నిలబడట్లేదు అని ఫేస్ చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే ఈ కర్మదోషం అండి. రెండవది, నేను కష్టపడుతున్నాను, ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నాను, వ్యాపారం కోసం ట్రై చేస్తున్నాను, కానీ ఏది నిలబడట్లేదు అనుకుంటారు, గ్రోత్ అవ్వట్లేదు అనుకుంటారు. దానికి కారణం కర్మదోషం. తర్వాత అవమానాలు పడడం, ఏ తప్పు లేకుండా మీరు అవమానపడుతున్నారన్నా, అప్పుల పాలైపోతున్నారన్నా, ఎవ్రీథింగ్ ఏ ప్రాబ్లం ఉన్నా సరే దానికి కారణం కర్మదోషము అనేటువంటిది ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ అష్టమ శని అనుకోండి, వాహన ప్రమాదాలు, మనం బాగానే వెళ్తుంటాం, సడన్గా ఒక ప్రమాదం జరుగుతుంది అనుకోకుండా, అది మనకి ఏ కారణం లేకుండా అది ఎందుకు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాలండి? కర్మదోషం ఆ సమయంలో మనం అనుభవించేటువంటి యోగం ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. వాటి నుంచి బయటపడి రక్షింపబడడం ఎలాగా అంటే దైవానుగ్రహము.
జాగ్రత్త, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ జాగ్రత్త మనం చెప్పేటువంటి మాటలు బట్టి తెలుస్తుంది. దైవానుగ్రహం వాళ్ళు చేసేటువంటి క్రియలు బట్టి, దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు, సహాయ సహకారాలు వాటి బట్టి వాళ్ళ యొక్క దైవానుగ్రహం కానీ ఇవన్నీ కూడా కలుగుతాయి.
మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఈ మూడు కర్మ సిద్ధాంతాల్లో కృతికా నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఆగస్ట్ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంటుంది, ఏ కర్మ సిద్ధాంతం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా నాగరాజు గారు, ఈ సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు అనేటువంటి విషయాల్లో కృత్తికా నక్షత్రము, కృత్తికా క్షురాషట్కము అంటామండి. జనరల్లీ కృత్తికా నక్షత్రం వాళ్ళు వాళ్ళ యొక్క ఇండిపెండెంట్గా ఎవరి సహాయం అవసరం లేదు, నాకు ఎవరి కోఆపరేషన్ అవసరం లేదు, నేను ఎవరు లేకపోయినా నేను బ్రతకగలను అనేటువంటి ఒక ఫైర్, ఒక పవర్ మెంటాలిటీతో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారండి జనరల్లీ. సో అక్కడ ఏంటి అంటే ఇక్కడ వీళ్ళకి శత్రువులు అనేటువంటి వాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటారండి. జనరల్లీ వీళ్ళకి బాగా కలిసి వచ్చేవి ఏంటి అంటే సెలూన్స్, తర్వాత ఈ బ్యూటీ పార్లర్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తాయండి. అంటే ఒక మనిషిని అందంగా చూపించడం, కాస్ట్యూమ్ డిజైనర్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా అన్నమాట. అయితే ఇక్కడ కృత్తికకి ఈ అధిపతి రవి అవుతారండి. సంచిత కర్మ అనేటువంటిది వీళ్ళని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనేటువంటి విషయం మనం మాట్లాడాలంటే అండి, కృత్తిక ఒకటో పాదం మేషరాశిలో ఉంటే రెండు మూడు నాలుగు పాదములు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. సో జనరల్గా మనం రెండు విషయాల్లో కూడా రెండు విషయాలను కూడా మాట్లాడదామండి. ప్రధానంగా కృత్తికా నక్షత్రం ఒకటో పాదం అనేటువంటిది మేషరాశిలో ఉంటుంది కాబట్టి వీళ్ళకి అనారోగ్యము అనేటువంటిది, కుటుంబ పరంగా వచ్చేటువంటి శత్రుత్వము, వ్యతిరేకత అనేటువంటిది చాలా ఎక్కువగా ఉండడం, మ్యారిటల్ లైఫ్లో ఆ ఇబ్బందులు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉండడం, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఒక సాటిస్ఫాక్షన్ లేకపోవడం లాంటివి చాలా ఎక్కువ ఉంటాయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. Because ఎందుకంటే ఎయిత్ లార్డ్ కుజుడు అవ్వడం, ట్వెల్త్ లార్డ్ గురుడు అవ్వడం. ఇక్కడ నేను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి, కోర్టు సమస్యలు అనేటువంటివి, వాహన ప్రమాదాలు, లిటిగేషన్స్ అనేటువంటివి, భూ వివాదాలు అనేటువంటివి. వీళ్ళు కష్టపడి ఏదైనా ఒక స్థలం కానీ పొలం కానీ ఏదైనా కొన్నారనుకోండి, ల్యాండ్ అది బ్లాక్ అయిపోతుంటుంది. దానివల్ల వచ్చేటువంటి తగువులు కానీ సెటిల్మెంట్లో పడి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అని వీళ్ళకి చాలామందికి కృత్తికా నక్షత్రం వాళ్ళకి సంచిత కర్మను గుర్తు పెట్టాలి గుర్తుపట్టాలి అంటే పోలీస్ అవుదామని కానీ, మిలిటరీ ఫీల్డ్లోకి వెళ్దామని కానీ, ఆర్మీ పొలిటీషియన్స్గా కానీ, లీడర్స్గా కానీ కొంతమందినండి మనం చూస్తుంటాం నాగరాజు గారు, కొంతమంది పొలిటీషియన్స్ వెరీ ఫైటింగ్ స్పిరిట్ అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పదవి కోసం, ఆ స్థాయి కోసం, ఆ గౌరవం కోసం వాళ్ళు జీవితాంతము కష్టపడి లాస్ట్లో ఆ దాన్ని అనుభవిస్తారు, ఆ పదవిని దాన్ని అనుభవిస్తారు. ఆ ఫైటింగ్ స్పిరిట్ అంతా కూడా కృత్తికా నక్షత్రం వాళ్ళకి జనరల్లీ మనం వాళ్ళని చూసి మెన్షన్ చేయొచ్చు, ఈ రకంగా ఉంటుంది కృత్తికా నక్షత్రం వాళ్ళకని. సో వాళ్ళు పడిన కష్టం ఉంది చూసారా, వాళ్ళు పడిన అవమానం కానీ ఆ ఆటుపోట్లు కానీ ఇవన్నీ కూడా ఈ సంచిత కర్మ వల్లే వస్తుంటాయండి. వీళ్ళు జనరల్లీ పది మందిని లేపుతూ పది మందిని ముందుకు తీసుకువెళ్తూ పది మందికి చేయూతనిస్తూ ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తులుగా బాగా రాణిస్తారు. అంటే లీడర్స్గా కానీ, పొలిటీషియన్స్గా కానీ, ఇంజనీర్స్గా కానీ, ఎక్కడ పనిచేసినా మేనేజర్స్గా కానీ, డిఫెన్స్ కానీ, అంటే దేశానికి సేవ చేసేటువంటి ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ వీళ్ళందరూ కూడా. ఇక నార్మల్గా మనం బాహ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే డాక్టర్స్ వాటిల్లో I doctors అనేటువంటి వాళ్ళు సర్జన్స్గా, జడ్జెస్గా, న్యాయ నిర్ణేతలుగా, గోల్డ్ బంగారం వ్యాపారం చేసే వాళ్ళుగా అన్నిట్లోనూ బాగుంటారండి. కానీ ఈ వృత్తుల్లో సెటిల్ అవ్వడానికి వాళ్ళు పడేటువంటి కష్టం సంచిత కర్మ, చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకు అంటే మేషరాశి అధిపతి కుజుడు, అండ్ ఇక్కడ చెప్పాలి అంటే కుజుడికి తర్వాత ఇక్కడ రవికి రెండు కూడా ఫైర్ అండి. సో ఆ కోపము అనేటువంటి విషయంలో కానీ ఆవేశంలో తీసుకునే నిర్ణయాల వల్ల కానీ చాలా ఇబ్బంది పడతారు. కానీ వీళ్ళకు ఉండేటువంటి స్పిరిట్ మాత్రం కాంపిటేటివ్ స్పిరిట్ అండి. సో ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అనేటువంటిది, ఆ కోపము అనేటువంటిది ఏదైనా కావాలి అనుకుంటే దాన్ని దక్కించుకునేటువంటి విధానము, ఫైటింగ్ స్పిరిట్ ఆ విధంగా ఉంటుంది నాగరాజు గారు. ఇక మనం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి చూస్తే కనుక అండి, వాళ్ళు వృషభ రాశికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి ప్రధానంగా ఆడవాళ్ళ విషయంలో తగువులు అవ్వడం, ఆడవాళ్ళలో వీళ్ళకి శత్రువులు చాలామంది ఎక్కువగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి సెవెంత్ అండ్ ట్వెల్త్ లార్డ్ కుజుడు అవ్వడం, అంటే వచ్చినటువంటి స్పౌస్ భార్య లేదా భర్త డామినేషన్ అనేటువంటి చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇద్దరికి కూడా పడకపోవడం, ఇద్దరు ఎప్పుడు తిట్టుకుంటూ అరుచుకుంటూ కొట్టుకుంటూ ఉంటారనమాట. సో ఒక దాంట్లో రెండు కత్తులు పట్టం అని చెప్తూ ఉంటాను చూసారండి. సో ఆ విధంగా అనమాట రవి అధిపతి కాబట్టి. సో ప్రధానంగా ఏంటి అంటే వీటితో పాటుగా వీళ్ళకి కష్టము అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుందండి. వీళ్ళు నమ్మిన బంటులాగా ఒక చోట పనిచేస్తూ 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 అక్కడే ఆగిపోతారు. మీకు అర్థమైందండి? అంటే వీళ్ళకు ఉన్నటువంటి ఆ నమ్మకము అనేటువంటి దానివల్ల కానీ సేవా గుణం వల్ల కానీ అక్కడే ఆగిపోతారు లైఫ్లో.
అవునవునండి,
సో దానివల్ల ఏంటంటే సంపాదించుకోలేకపోయానే, ఎదగలేకపోయానే, నేను ఆ జీవితంలో రాలేదే అనేటువంటి ఒక అసంతృప్తి చాలా ఎక్కువైపోతుంది నాగరాజు గారు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి. ఇదే కాకుండా ప్రధానంగా ఏంటి అంటే పుత్రికా సంతానము, ఆడ సంతానము కలగడం, సో వాళ్ళ కోసం వీళ్ళ జీవితంలో చాలా కష్టపడడం, ఇలాంటివన్నీ కూడా కర్మ రూపేణ ఈ విధంగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయండి. సో రెండు అంటే ఒకటో పాదం వాళ్ళకి, రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి కూడా ఎలా ఉంటుంది జరిగేటువంటి మాసాల్లో మనం చూసుకుంటే, ప్రధానంగా ఒకటో పాదం వాళ్ళకైతే సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను దాకా రాజయోగం ఉందండి. ఆ తరువాత వన్ మంత్ ఖచ్చితంగా అక్టోబర్ సెవెంటీన్త్ నుంచి నవంబర్ సెవెంటీన్త్ వరకు హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి చాలా ఎక్కువ వస్తాయి. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు ఒకటైతే, బిజినెస్ లాస్ కానీ, మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు కానీ, పార్ట్నర్షిప్లో తగ్గులు కానీ చాలా ఎక్కువ అవుతాయి. ఇది ఒకటో పాదం వాళ్ళకి. ఇక రెండో పాదం వాళ్ళకి మనం తీసుకుంటే నాగరాజు గారు, ప్రధానంగా వీళ్ళకి అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేడు వరకు ఆ వన్ మంత్ బాగుండే అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ కూడా సిక్స్త్లో రవి నీచ స్థితి. ఇక్కడ యోగాన్ని ఇస్తున్నారనే మాటే కానీ మళ్ళీ తీసేసుకుంటున్నారు. అంటే ఎలా ఉంటుంది అంటే ఆ మంత్లో ఆరోగ్య సమస్య రావడం, దాని నుంచి ఓవర్కమ్ చేయడం, ఇలాంటివన్నీ ఎక్కువగా చూస్తుంటారు. అయితే మళ్ళా తిరిగి అలాంటి యోగం ఎప్పుడు పడుతుందంటే రెండు వేల ఇరవై ఆరులో పడుతుందండి. మిగతా ఈ దశ అంతా కూడా వృషభ రాశికి సంబంధించి రెండవ స్థానంలో గురుడున్నా, పదిలో రాహు ఉన్నా, శని వక్రించి పదవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. దీనివల్ల కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి, జాబ్ పరంగా ఎంత వెతికినా జాబు రాకపోవడం కానీ, బిజినెస్లో గ్రోత్ అవ్వకపోవడం కానీ, జాబులో తీసేస్తారేమో అనేటువంటి ఒక భయం రావడం కానీ, ఇది మీరు ఖచ్చితంగా చూస్తూ ఉంటారు, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటివన్నీ ఫేస్ చేస్తున్నారంటే సంచిత కర్మ వల్ల వచ్చేటువంటి దోషము. సో దీని నుంచి బయటికి రావాలి అంటే సుదర్శన యాగము కానీ, లేదా ఏదైనా బలమైనటువంటిది మీ జాతక చక్రం ద్వారా శ్రావణ భాద్రపద మాసాల్లో చేయండి. ఖచ్చితంగా వీటన్ని నుంచి ఓవర్కమ్ అయ్యి అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు.
అంటే చాలామంది అంటే మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, వాళ్ళకు ఉండేటువంటి కర్మ సిద్ధాంతం ప్రకారం కొంత క్రతువులు చేసుకుని ఉన్నా సరే డైరెక్షన్స్ మారుద్దాం అనుకుంటారు జరిగేటువంటి నెగిటివ్కి. ఎవరైనా సరే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ పర్సనల్ చార్ట్ తీసుకొని సో ఎంతో కొంత రెమెడీ కోసం ప్రయత్నం చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు కింద కనిపించిన నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. కానీ ఒక్క మాట నేను చెప్పేటువంటి విషయం ఏంటి అంటే, ఇది ఆ నక్షత్రము ఈ నక్షత్రం అనేటువంటిది ఏదీ లేకుండా, సరైనటువంటి డైరెక్షన్లో లేకుండా వాళ్ళ స్కిల్ని పొటెన్షియల్ని చంపుకుంటూ, ఆత్మసాక్షిని చంపుకుంటూ సంతృప్తిగా లేక అక్కడే జీవించేటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అది నిరుద్యోగంతో కానీ, వ్యాపారంలో కానీ, మ్యారిటల్ లైఫ్లో తొందరపాటు నిర్ణయం తీసుకోవడం కానీ, సరైన భాగస్వామిని ఎంచుకోకపోవడం కానీ, కలిసి ఉండాలా విడిపోవాలా, ఎన్నో రకాల కన్ఫ్యూజన్స్తో చాలామంది ఉంటారండి. ఒక గైడ్గా కావాలన్నా, లేకపోతే ఒక బ్రదర్లా ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు చాలా మందిలో ఎంత పొటెన్షియల్ ఉన్నా, సంపాదించే కెపాసిటీ ఉన్నా, వాళ్ళకి ఆ టాలెంట్ ఉన్నా, వాళ్ళ ఆ సరైన దారిలో లేకపోవడం వల్లనే వాళ్ళకి అసంతృప్తి అనేటువంటిది కలుగుతుందండి. దాంట్లో పడే యాంగ్జైటీ, డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీ వెనకాల నేను ఉంటాను. మీ జాతకం తీసుకుని రండి, మీ గోచారాన్ని పర్సనల్ చార్ట్ని సమన్వయం చేస్తూ ఏదైనా దోషం ఉంటే స్పిరిచువల్గా శాంతి పరిహారములు కూడా ఆచరింపచేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీ జాతకం ప్రకారం ఒక మంచి రెమెడీ లేదు ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, అదే అది కెరీర్ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, పర్సనల్ రిలేషన్షిప్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నా సరే, దేనికైనా సరే ఒక రెమెడీ కావాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.